అంటే గుడ్డివారు ఆయన వెంట ఎలా వచ్చారు, ఆయన వెంబడి ఎలా వెళ్తున్నారు, మనం ఇది అర్థం చేసుకోవాలి. ప్రియులారా, యేసు అక్కడ నుండి వెళుచుండగా ఇద్దరు గుడ్డివారు ఆయన వెంట వచ్చి వెంట వచ్చి. ఈరోజు కన్నులున్నవారు ఆయనను వెంబడించలేకపోతున్నారు. కన్నులుండి ఆయన సన్నిధిలో ప్రియులారా ఆయన స్తుతించలేకపోతున్నారు, ఆయన ఘనపరచలేకపోతున్నారు. ఆరోగ్యం ఉండి కూడా ఆయన సన్నిధిలో అనుభవించలేకపోతున్నారు. అయితే ఇద్దరు మాత్రం ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా, ఈయన ఎవరు కుమారుడు అని గుర్తుపెట్టారు?
దావీదు కుమారుడు.
ప్రియులారా, మమ్మల్ని కరుణించుమని కేకలు వేసినారు. ఆయన ఎవరు, ఆయన ఏమి చేయగలడు, ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడో ఇది గుర్తుపట్టి కేకలు వేస్తున్నారు. ఎందుకంటే ఈయన కనికరించేవాడు అని వారికి అర్థమైపోయింది, ఈయన బాగు చేసేవాడు అనేది వారికి అర్థమైంది. ఎవరిల్లు? గుడ్డివారు అని రాసి. గుడ్డివారే కానీ జ్ఞానము కలిగిన వారు అని చెప్పవచ్చు. జ్ఞానులు దేవుని కనుగొన్నారు, బహుమానాలు తీసుకుపోయి ఇచ్చారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈరోజు ఇద్దరు గుడ్డివారే కానీ యేసు వెంట వెళ్ళారు, యేసయ్య ఎవరో కనుగొన్నారు, కరుణించేవాడని కేకలు వేయటం ప్రారంభించారు. అయితే యేసు ప్రభు ఏం చేసినాడంటే, ఆ ఇద్దరు గుడ్డివారు ఆయన యొద్దకు వచ్చటం ఆయన చూసి ఏం చేస్తున్నాడు, మీరు ఇది నేను చేయగలనని నమ్ముచున్నారా? మీకు గుడ్డితనం పోయి బాగు చేస్తానని మీరు నమ్ముచున్నారా అని అడుగుతున్నారు పిల్లలు. యేసు నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా? నమ్ముచున్నారా? కేకలు వేస్తున్నారు, కేకలు వేస్తున్నారు. వాళ్ళు అంటున్నారు, అయ్యా నమ్ముచున్నామయ్యా అంటున్నారు పిల్లరా. వెంటనే వారి కన్నులను యేసు ప్రభు ఒక్కసారి అట్ట ముట్టినాడంతే. వీళ్ళు స్వస్థత కావాలని, కరుణించాలని, అయ్యా నువ్వు కరుణించే దేవుడు కదా, కాపాడే దేవుడు కదా అని కేకలు వేస్తుంటే, నేను చేస్తానని మీరు నమ్ముతున్నారా? ఇది మీకు కార్యం జరుగుతుంది మీరు నమ్ముతున్నామయ్యా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమంతే.
సాధ్యమే.
సమస్తము సాధ్యం చేయగలిగిన దేవుడు, పరలోకమందును అధికారం కలిగిన దేవుడు, భూలోకములో మొత్తం పైన అధికారం కలిగిన, సమస్తం పైన అధికారం కలిగిన దేవుడైనా. కాబట్టి చెయ్యగలవయ్యా, నీ ద్వారా సాధ్యమవుతుందయ్యా అని నమ్మారు. నమ్మిన వెంటనే ఈయన ఏం చేశాడు? ఒక్కసారి కన్నును తాకాడంతే. తాకిన వెంటనే అక్కడ జరిగిన కార్యం ఏంటంటే వారి కన్నులు తెరవబడినాయంట. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కన్నులు తెరవబడినాయి. కన్నులు తెరవబడిన తర్వాత వీరు చేసిన పని ఏమిటంటే, వారు వెళ్ళి ఆ దేశమంతటా ఆయన కీర్తి ప్రచురం చేసిరి. ఆయన గూర్చినటువంటి మాటలు అందరికీ తెలియజేస్తూ వచ్చినారు పిల్లలారా. ఇదిగో మేము కన్నులు తెరవబడి ఈరోజు మేము చక్కగా నడవగలుగుతున్నాము, సరైన మార్గంలో నిలబడుతున్నాము, చక్కగా మేము ముందు త్రోవలో వెళ్తున్నామంటే దీనికి కారణం ఎవరు? యేసయ్య. అందుకే అన్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అన్నాడు. ఆయన మార్గము, ఆ మార్గాన్ని కనుగొన్నారు ప్రియులారు. ఎవరిలో? గుడ్డివారు. గుడ్డివారు యేసయ్య మార్గాన్ని కనుగొన్నారు. యేసయ్య మార్గంలో నడవడానికి ఇష్టపడినారు. కన్నులు తెరవబడినాయి. ఇప్పుడు వాళ్ళు అటు ఇటు వెళ్ళక సరైన మార్గంలో, చక్కని మార్గంలో, నీతి మార్గంలో, పరిశుద్ధ మార్గంలో, యథార్థమైన మార్గంలో, చక్కని మార్గంలో వెళ్తున్నారు. అయితే వెళ్ళటమే కాదండి వీళ్ళు చేసిన పని, వెళ్తూ ఆ దేశమంతటా ప్రచురము చేసిరి. కన్నులున్న వాళ్ళు ఊర్లో సువార్త చేయలేకపోతున్నారు. కనులున్న వాళ్ళు ఆ మండలంలో సువార్త చేయలేకపోతున్నారు. కనులున్న ఆ ప్రాంతంలో వారి గృహంలో సువార్త చేయలేకపోతున్నారు. కానీ వీళ్ళు ఎక్కడంట? ఆ దేశం అంతటా, వారు నివసించే దేశం మొత్తము ప్రకటన చేయటం ప్రారంభించారు. క్రీస్తు గురించిన మాటలు, ఆయన కీర్తిని గురించి ప్రచురం చేస్తూ వచ్చారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
వీళ్ళు ఎవరంట? ఇద్దరు గుడ్డివారు. ఇప్పుడు కన్నులు తెరవబడినాయి. ఇప్పుడు ప్రభు గురించి చెప్తూ ఉన్నారు. మన పరిస్థితి ఏమిటి ప్రియులారా? మనల్ని మనం పరీక్ష చేసుకొని ప్రభు కొరకు జీవిద్దాం, ప్రభు కొరకు బ్రతుకుదాం. ప్రభు చేసే గొప్ప కార్యములు చూద్దాం. ఆయన చేసిన కార్యములను లోకమంతటా ప్రకటిద్దాం. ప్రభు కొరకు జీవిద్దాం. ఇట్టి గొప్ప కృప ఈ కుటుంబానికి దేవుడు దయచేయును గాక.
ఆమేన్.
ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడు అయిన